ప్రస్తుతం కేరళ రాష్ట్రం శబరిమలకు అయ్యప్ప మాలదారులు అయితే లక్షల్లో వెళ్తున్నారు. తమ ఫస్ట్ చాయిస్ అయితే అయ్యప్పని చూడడం, ఇక రెండో చాయిస్గా ఎంచుకుంటున్నది అలెప్పి బోట్ షికార్. అవునండి, మీరు చెప్తు మేము చెప్తుంది అయితే ఖచ్చితంగా నిజం. ఎందుకంటే వేలాది మంది స్వాములు తమ నెక్స్ట్ ఆప్షన్గా అలెప్పి బోట్ షికార్ని అయితే ఎంచుకుంటున్నారు. ఎందుకంటే ఈ నలభై రోజులు, యాభై రోజులు, సుమారు వంద రోజులు దీక్ష చేసి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని ఇరుముడు సమర్పించి కిందకు వచ్చి మేల్ తంత్రితో మాల విసర్జన చేశాక నేరుగా వారు బుక్ చేసుకున్న కార్లు కానీ బస్సులు కానీ అన్నిటినీ అలెప్పి వైపు తిప్పుతున్నారు. ఎందుకంటే అలెప్పి బోట్ షికార్ అంటే ఒక మధురమైన అనుభూతి. నిజం చెప్తున్నాను, నిజంగా చాలా ఎంజాయ్. మన బడ్జెట్, ముఖ్యంగా మిడిల్ క్లాస్ పీపుల్ బడ్జెట్ అయితే అలెప్పి బోట్ షికార్కి ఖచ్చితంగా సరిపోతుంది. ముఖ్యంగా ఓ పది మంది ఉంటే చాలు, పది మంది కలిపి వేసుకుంటే నిజంగా ఒక రీజనబుల్ రేట్లో ఒక మినిమం ట్వంటీ థౌజండ్లో వాళ్ళు ఒక రోజంతా కూడా బోట్లో కూర్చొని చక్కగా వాళ్ళు ఇచ్చే బ్రేక్ఫాస్ట్ అయితేనేమి కానీ, లంచ్ అయితేనేమి కానీ, అదేవిధంగా డిన్నర్ అయితేనేమి కానీ ఆస్వాదిస్తూ మనం బోట్ షికారు చేయొచ్చు. నిజంగా ఈ బోట్ షికార్ అనేది అయితే చాలా చక్కటి అనుభూతి ఇస్తుందనడంలో తప్పులేదు. ఎందుకంటే ఇది ఒక నది తాలూకా పాయ. ఆ నది పాయని అలాగా టూరిజం వాళ్ళు ఒక బోట్కి అయితే అమర్చడం జరిగింది. ఆ బోట్కు ఒక ట్వంటీ కేఎం డిస్టెన్స్ని అయితే ఒక పాయగా మలిచి ఇలా దీన్ని అనుసంధానం చేశారు. అందులోనే ఈ బోట్ను మనం ఉదయం పదకొండున్నర పన్నెండు మధ్యలో ఎక్కితే welcome డ్రింక్తో ఆ బోట్ వారు స్వాగతం పలికి కూర్చోబెడతారు. తర్వాత బోట్ స్టార్ట్ చేసి మొత్తం అటు ఇటు ఇటు అటు చక్కగా తిప్పుతారు. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం. ఈ సమయంలో చుట్టూ మనలాంటి ముఖ్యంగా వీటిని ఏంటంటే మనం బుక్ చేసుకున్నవి హౌస్ బోట్లు అంటమాట. హౌస్ బోట్లో మన ఇంట్లో మాదిరిగానే రూమ్స్, బెడ్స్, టాయిలెట్స్ ఇలా అన్ని రకాలు ఉంటాయి. అదేవిధంగా చుట్టూ చక్కటి పచ్చదనం, అదేవిధంగా ఆహ్లాదం కలిగించే ఇలా నది తీరం లాంటివి చాలా బాగుంటాయి. నిజంగా ఇవన్నీ చెప్తుంటేనే బాగుంటుంది కదా, చూస్తే ఇంకెంత బాగుంటుందో. నిజంగా చెప్తున్నాను కదా, మిడిల్ క్లాస్ పీపుల్ అయితే చక్కటి బడ్జెట్తో ఈ బోట్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. అదేవిధంగా బోట్లో ఉన్న వాళ్ళు ఎంతో ఆప్యాయంగా, ఎందుకంటే కేరళియన్స్ టూరిస్టులు చాలా ఆప్యాయంగా చూస్తారు. చూసి వాళ్ళకి తమ ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగే వడ్డన చేస్తారు. అదేవిధంగా ఈ బోట్లో వెళ్ళినప్పుడు మనకు అనేకమైన సుందర దృశ్యాలు కనిపిస్తాయి. ఎందుకంటే ఈ అలెప్పి తీరంలో కొన్ని వందలాది కుటుంబాలు నివసిస్తున్నాయి. వాళ్ళకి జీవనాధారమైన సరుకులన్నీ కూడా బోట్లోనే తెచ్చుకొని వాళ్ళ కుటుంబాలతో గడుపుతారు. అదేవిధంగా ఈ బోట్ షికారు చేస్తున్న సేపు మరుపురాని అనుభూతి అయితే కదులుతుంది. ఎందుకంటే ఈ బోట్లోనే శుభ్రంగా యువత అయితే వాళ్ళ ఎంజాయ్మెంట్ అయితే.